జియో యూజర్లకు ఇది బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలండి. రీఛార్జ్ ప్లాన్లలో పెను మార్పులు అయితే తీసుకొచ్చింది. రిలయన్స్ సంస్థకు చెందిన OTT platform Jio cinema, Disney Hotstar millennium తర్వాత జియో హాట్స్టార్ అందుబాటులోకి వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలో ఇకపై జియో ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్లతో జియో సినిమా ఫ్రీ యాక్సెస్ ఉండదని సంస్థ నేరుగా ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఫ్రీ జియో వెబ్సైట్లోని 249 ప్లాన్ నుంచి 3599 వరకు ఉన్న అన్ని ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్లలోని బెనిఫిట్ లిస్ట్ నుంచి జియో సినిమాని అయితే తొలగించినట్టు చెప్తున్నారు. అయితే జియో టీవీ, జియో క్లౌడ్లు మాత్రం యథావిధంగా ఉచితంగా పొందవచ్చు. ఇక జియో హాట్స్టార్ ఫ్రీ సేవల కోసం సంస్థ పలు స్పెషల్ ఆఫర్లను అయితే అందిస్తూ ఉంది. అలాగే జియో హాట్స్టార్ యాడ్ సపోర్టెడ్ నెలకు 149 రూపాయల నుంచి అందుబాటులో ఉందని చెప్తున్నారు. ప్రీమియం సబ్స్క్రిప్షన్ నెలకు 299, ఏడాదికి వచ్చేటప్పటికి 1499కి అందుబాటులో ఉందని చెప్తున్నారండి. జియో హాట్స్టార్ అందించే ప్లాన్ వివరాల విషయానికి వెళ్తే, యూజర్లు 195తో రీఛార్జ్ చేసుకుంటే 28 రోజుల వ్యాలిడిటీతో 15 GB high speed data పొందవచ్చు. ఐపీఎల్ సందర్భంగా క్రికెట్ ప్రియుల కోసం ఈ స్పెషల్ ఆఫర్ను అందిస్తూ ఉందని చెప్తున్నారు. యూజర్లు ఇంకో ప్లాన్లోకి వెళ్ళి 949 ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటే 90 రోజుల వ్యాలిడిటీ, అన్లిమిటెడ్ కాలింగ్, రోజుకు 2 GB data మరియు 100 ఎస్ఎంఎస్లతో పాటు జియో హాట్స్టార్ ఫ్రీగా పొందవచ్చు అని చెప్తున్నారండి. మరి ఈ రీఛార్జ్ కూపన్లపై జియో కస్టమర్లు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.